మల్లు రవికి మహాత్మా గాంధీ స్ఫూర్తి అవార్డు వరించింది. రవీంద్ర భారతిలో Shrutilaya arts academy seal well corporation ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ స్ఫూర్తి అవార్డు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. మాజీ ఎంపీ మల్లు రవికి మహాత్మా గాంధీ స్ఫూర్తి అవార్డును అందజేశారు.
తరువాత దండ. పెద్దలు కొండా సుబ్బారావు గారు దండతో దండతో
ఓం మేదినీ దేవీ వసుంధరా స్యాత్ వసుధా దేవీ వాసమీ
కొండా సుబ్బారావు గారు, టీవీ రెడ్డి గారు తలపాగాతో
మనః దేవీ వర్ధినీ దేవీ ముత్రపతే సావిత్రి ఆరో దేవీ మఖ్యం ధీమహి ధరణి మహోత్సవం.
ఉధృత తరంగ శైలీగత విన్యాసమై కార్యక్రమంలో గతంలో కూడా నేను వ్యాఖ్యాతగా వ్యవహరించున్నాను. ఈరోజు చాలా ఆనందం. మీ అందరి చప్పట్ల మధ్య పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక భాషా సాంస్కృతిక శాఖ మంత్రులు సత్కరిస్తున్నారు. ముందుగా శాలువ, శాలువ ఫస్ట్, తరువాత దండ. పెద్దలు కొండా సుబ్బారావు గారు.
ఓం మేదినీ దేవీ.